సెప్టెంబర్ నెలలో మకర రాశి వారి గురించి మనము చూసుకున్నట్లయితే, ఈ మకర రాశి ఫలితాలు మనము మాట్లాడుకున్నట్లయితే సెప్టెంబర్ నెలలో వీరికి మిశ్రమ ఫలితం అనేది కనిపిస్తూ ఉంది. సమస్యలున్న ధైర్యంగా ముందుకు పోగలరు. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్యం కుదుట పడుతూ ఉంటుంది. సోదరుల మూలకంగా ధనం వ్యయం అనేది కనిపిస్తూ ఉంటుంది. వీరికి వాహనాల ప్రయాణ సమయంలో ఎక్కువ ప్రమాదాలు అనేవి గోచరిస్తున్నాయి కాబట్టి ప్రయాణ సమయంలో చాలా చాలా జాగ్రత్తలు అనేవి అవసరంగా కనిపిస్తూ ఉంటుంది. వీరికి శారీరకమైన శ్రమ అధికంగా ఉంటుంది. పుణ్యనది స్నానం చేస్తూ ఉంటారు. ప్రయాణ సౌఖ్యం కలుస్తూ ఉంటుంది. నూతన పరిచయాల లాభాలు అనేవి చేకూరుతూ ఉంటాయి ఈ సెప్టెంబర్ నెలలో మకర రాశి వారికి. మరి ఈ మకర రాశి వారికి ఏలునాటి శని యొక్క ప్రభావం గోచరిస్తూ ఉంటుంది కాబట్టి వీరు కూడా ఎక్కువ శనివార నియమాలు అనేవి పాటిస్తూ ఉండాలి. ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో వీరు ఓం లంబోదరాయ నమః, ఓం లంబోదరాయ నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఉదయమే స్నానం చేసి దీపారాధన చేసుకుని గణపతి యొక్క ఫోటో ముందు కానీ గణపతి యొక్క విగ్రహం ముందు కానీ ఈ మంత్రాన్ని కనుక 16 సార్లు జపం చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే ప్రతిరోజు మీరు చేసేటటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాలలో లాభం అనేది చేకూరుతూ ఉంటుంది ఈ మకర రాశి వారికి. మరి ఈ మకర రాశి వారికి ఏలినాడు శని యొక్క ప్రభావం రెండవ స్థానంలో ఉన్నాడు కాబట్టి త్వరలోనే వీరికి ఈ యొక్క శని యొక్క ప్రభావం అనేది తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ నియమాలన్నీ కూడా పాటించండి. శని పీడలన్నీ కూడా తొలగించుకోండి. శుభం భవతు.